Hello brother,
hello hello sir, నమస్కారం.
నమస్తే అండి. ఏంటండి ఈరోజు అండర్ ఫోర్టీన్ సెలక్షన్స్ గురించి ఆ, మీరేం ఫీల్ అవుతున్నారు?
అయితే వాస్తవంగా చెప్పాలంటే అండర్ ఫోర్టీన్ అన్నది ఒక అపోహ మాత్రం. ఎందుకంటే మా పిల్లలు ఏదో చేసుకుంటారు, ఏదో ఇది చేస్తారు అనేసి HCA వాళ్ళు అది ఇది ఒక ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే అది వీళ్ళు ఈ విధంగా చేసే బదులు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముప్పై మూడు జిల్లాల్లో ఎన్ని మండల కేంద్రాలు ఉన్నాయనేది ఒక ప్రశ్న. మరి ఆ మండల కేంద్రాల నుంచి తీసుకుంటే చాలా బాగుండేది. ఇప్పుడు మరి ఇక్కడ ముప్పై మూడు జిల్లాల నుంచి ఒకటేసారి ఇక్కడ హెచ్సిఏకి రావాలంటే ఇక్కడ చుట్టుముట్టు ఒక దాదాపు ఒక నాలుగైదు డిస్టిక్ వాళ్ళు మాత్రమే రావడం జరిగింది. మరి ఇంకా వేరే డిస్టిక్ వాళ్ళు లేరా? ఆ డిస్టిక్ వాళ్ళు కూడా రావాలి. మరి ఆ డిస్టిక్ వాళ్ళు వాళ్ళు అక్కడ నుంచి అన్ని కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసి ఇక్కడ రావాలంటే ఇక్కడ సకల సౌకర్యాలు లేకపోవడం లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు దాదాపుగా నేను మార్నింగ్ సెవెన్ థర్టీకి రావడం జరిగింది. మార్నింగ్ సెవెన్ థర్టీకి వస్తే టోకెన్లు ఇచ్చారు. ఒక నేను చూసినప్పటికీ ఒక పదహారు వందల టోకెన్లు పూర్తయితే అయిపోయినాయి. ఇప్పుడు మా బాబుది కూడా మ్యాక్సిమం ట్రయల్ కూడా అయిపోయింది. మరి ఇక వాళ్ళు చేయడము ఏ విధంగా చేయాలని అంటే
అంటే ట్రయల్ మీ బాబుది అయిందంటారు కదా, ట్రయల్ మీరు చూసినారా? ట్రయల్ అంటే యాక్చువల్గా కరెక్ట్ అయిందా?
అంటే కరెక్ట్ అని అంటే అక్కడ ఉన్న కోచ్లు ఏం చేస్తున్నారు అంటే మ్యాక్సిమం నేను నేను లైవ్లో చూసుకున్నాను. లైవ్లో అంటే దాదాపు ఒక హండ్రెడ్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో నిలబడి చూసినాను నేను. అక్కడ మా మా బాబు వచ్చేసి బౌలింగ్ చేస్తున్నాడు. అతను చేతిలో వచ్చేసి ఫోన్ ఉంది. ఇప్పుడు మన నా ఇప్పుడు నా బాబుని ఆల్రెడీ ఒక ఫుల్ క్యాచ్ పట్టేసిండు, ఒక వికెట్ దక్కింది వానికి. అటువంటప్పుడు వాడు అప్పీల్ కూడా చేసిండు. అయినప్పుడు కూడా ఆ కోచ్ అక్కడ చూస్తున్నాడు, సార్ ఎంపైర్ అవుట్ సార్ అనేసి అప్పీల్ చేసినా కూడా ఇంకా అట్లా ఉన్నాడు. అట్లా
అంటే ఆయన ఈ ఆట పిల్లల్ని చూడడానికంటే ఆయన ఫోన్ చూసుకుంటున్నాడు అని చెప్పేసి మీరు అంటున్నారు.
ఇప్పుడు మరి HCA పెట్టిందని అంటే మరి వాళ్ళకు ఏదో ఇక్కడ ఇది జస్ట్ వాళ్ళ డబ్బులు సంపాదన కోసమా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని గురించి ఏమన్నా వాళ్ళు అక్కడ డబ్బులు ఇచ్చే దాని గురించి వీళ్ళు ఏమన్నా డబ్బులు కాజేసుకోవడానికి అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది.
అంటే ఈ సెలక్షన్స్ వచ్చేసి ఉట్టి డబ్బులు అండ్ పలుకుబడి వాళ్ళు ఉన్న వాళ్ళకే వస్తుంది అని చెప్పేసి మీరు అంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ సార్ అది. ఇప్పుడు ఎందుకంటే దాదాపుగా నేను చాలామందిని చూసిన ఇక్కడ నేను మంచి ప్రతిభ. ఒక బాబు వచ్చేసి త్రీ బాల్స్ వేసాడు. త్రీ బాల్స్లో ఒక ఒక వికెట్ కూడా తీయలేదు. అతను నేను మళ్ళీ బయటికి రాగానే నేను అడిగిన, ఏం రా బాబు సెలెక్ట్ అయినావా అని. అంటే సెలెక్ట్ అయిపోయినా సార్. అంటే ఏ విధంగా సెలెక్ట్ అయినా అంటే, ఏమో సార్ సెలెక్ట్ అయిపోయినా అంటే నాకు అది చాలా విచిత్రం అనిపించింది అసలు.
అంటే ఏమో సార్ సెలెక్ట్ అయిపోయినా అంటే దా ఏమోలా ఇంకెన్ని ఉన్నాయి ఏమో
అదే నాకు అర్థం కాలేదు. అంటే ఇక దీనికి అర్థానికి పరమార్థం ఏంటంటే ఇక దాంట్లో లోపలికి అంతా హండ్రెడ్ పర్సెంట్ సార్ అది.
ఏదో ఏదో మతలబ్ జరిగిందంట.
ఇప్పుడు రాజకీయం అనేది ప్రతి ఒక్క స్టడీలో ఉంది, ఒక స్పోర్ట్స్లో ఉంది, ఆటలో ఉంది, మాటలో ఉంది, పాటలో ఉంది, విద్యలో ఉంది, ప్రతి ఒక్క దాంట్లో ఉంది. దా ఇప్పుడు అవన్నిటి అవన్నిటిని బేసిక్స్ చేసుకొని ఇది కూడా చేస్తుంది.